మళ్ళీ ఫస్ట్ కానీ చెప్తాం మీ అందరికి కూడా.
Acidity, constipation, migraine, hair fall, నిద్రలేమి, ఇలా చెప్పుకుంటూ పోతూ ఉంటే అసలు సమస్యలు అనేది విపరీతంగా పెరిగిపోతున్నాయి.
సో అది మన చేసినటువంటి వీడియో. సో ఆ వీడియోని ఎట్లా చేయాలంటే ఫస్ట్ మనం అందరం కూడా vn app అని గూగుల్ ప్లే స్టోర్లో ఉంటుంది మనకి. ఆ ప్లే స్టోర్ నుండి డౌన్లోడ్ చేసుకోవాలి. దాంట్లో డౌన్లోడ్ చేసుకున్న వెంటనే మనకి ఫస్ట్ ఆప్షన్ ఎట్లా కనిపిస్తుంది అంటే ఇట్లా ప్లస్ సింబల్ ఉంటుంది అనమాట. ఒకటి ప్లస్ సింబల్ క్లిక్ చేస్తే న్యూ వీడియో అని వస్తుంది. దాన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసి దాంట్లో క్లిక్ చేసిన వెంటనే ఇట్లా మనకు ఫోర్ ఆప్షన్స్ వస్తాయి. కింద సౌండ్, మధ్యలో ఒక వీడియో సింబల్, పైన ఒక ఫోటో సింబల్, పైన టెక్స్ట్, మ్యూజిక్ అని. ఫస్ట్ మన బ్యాక్గ్రౌండ్ ఎడిట్ చేయాలి కాబట్టి ఇక్కడ ఏదైతే వీడియో సింబల్ ఉందో ఆ వీడియో సింబల్ దగ్గర మనం అనుకున్న బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ని రెడీ చేసుకుని పెట్టుకోవాలి. దీంట్లో అప్లోడ్ చేసుకుంటాం మనం అనుకున్న బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ని. ఇమేజ్ని అప్లో అప్లోడ్ చేసుకోగానే మనకి పైన స్క్రీన్ ఇట్లా కనిపిస్తుంది. అంటే మన వీడియో మనం అనుకున్న ఫోటో బ్యాక్గ్రౌండ్ ఏదైతే ఉందో అది అప్లోడ్ అయిపోయింది అన్నట్టు. దాని తర్వాత మనము ఏ వీడియో అయితే తీసినామో ఆ వీడియోని దీని మీద అప్లోడ్ చేసుకోవాలి. దానికోసం చాలా సింపుల్గా ఇదిగో ఈ వీడియో మీద ఈ ఫోటో సింబల్ ఉంది కదా, ఫోటో సింబల్ని క్లిక్ చేసుకొని మనం ఏ వీడియో అయితే తీసామో, ఏ వీడియో అయితే మనకు రావన్నో ఆ వీడియోని అప్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ సార్ వీడియో కనిపిస్తుంది కదా, ఇది కంప్లీట్ బ్యాక్గ్రౌండ్ కొంచెం గ్రీన్ మ్యాట్ పెట్టుకొని తీసుకున్నాడు. సో మనకి గ్రీన్ మ్యాట్ ఉండాల్సిన అవసరం హండ్రెడ్ పర్సెంట్ ఏం లేదు. ఏదైనా ఒక ప్లేన్ గోడ ఉంటే సరిపోతుంది. ఆ ప్లేన్ గోడ ముందు మనం వీడియో తీసుకొని కొంచెం లైటింగ్ కరెక్ట్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇట్లా వీడియో తీసుకోవాలి. ఆ వీడియోని ఇదిగో ఈ సెకండ్ ఏదైతే ఫోటో కాలం ఉందో అక్కడ అప్లోడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత థర్డ్ ఆప్షన్ వచ్చేసి కింద మనకి టూల్స్ ఉన్నాయి కదా, ఫిల్టర్, ట్రిమ్, ఎఫె ఎఫెక్ట్స్ అని, స్ప్లిట్, ఇవి దీంట్లోకి వెళ్ళేసి దాంట్లో క్రోమా అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఇది క్రోమాని క్లిక్ చేయగానే మనకి ఇట్లా కనిపిస్తుంది అన్నట్టు. ఇక్కడ ఉన్న మార్క్ని సైడ్కు జరుపుకుంటూ పోవాలి మన స్క్రీన్ మొత్తం ఎక్కడైతే సెట్ అవుతుంది అని. ఒక దగ్గర సెట్ అవుతుంది. సెట్ అయిన దగ్గర ఈ క్రోమా ఇంటెన్సిటీని ట్వంటీ ఫైవ్ నుండి ఫిఫ్టీ వరకు పెంచుకోవాలి. ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ నుండి సిక్స్టీ మధ్యలో మన క్రోమా సెట్టింగ్లో బ్యాక్గ్రౌండ్ అంతా ఎరేజ్ అయిపోతుంది. ఒకసారి ఎట్లయిందో చూద్దాం. ఇదిగో ఇక్కడ చూడండి, ఆ క్రోమాని మనము యా, ఇక్కడ చూసుకుంటే క్రోమా ఎఫెక్ట్ ఇంటెన్సిటీని ఫిఫ్టీ టూ పర్సెంట్ పెంచుకునేసరికి కంప్లీట్గా బ్యాక్గ్రౌండ్ అంతా ఎరేజ్ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు మనం ప్లే చేస్తే మన బ్యాక్గ్రౌండ్ ఏం లేకుండా ఏదైతే మనం బ్యాక్గ్రౌండ్ ఫోటో పెట్టుకున్నామో అట్లనే ప్లే అవుతుంటుంది. సో ఆటోమేటిక్గా ఒక fifty percent of the work మనకి కంప్లీట్ అయిపోయినట్టే ఇక్కడ. దీని తర్వాత మనకు రావాల్సింది టెక్స్ట్ ఎట్లా రావాలండి వీడియో మీద.
వీడియో పెంచడం పెంచడం.
సో వీడియో మీద టెక్స్ట్ కోసం మాట్లాడుతున్నాం కదా.
Yes sir.
Video text ఎట్లా రావాలంటే ఇక్కడ మనకి ఈ మనం తీసుకున్న వీడియో మీద టీ అనే సింబల్ ఉంటుంది, ఇది టెక్స్ట్. ఇది క్లిక్ చేయగానే ఇదిగో ఇట్లా వస్తుంది, హెడ్డింగ్, యాడ్, సబ్ హెడ్డింగ్, ఇట్లాంటి డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ వస్తాయి అన్నట్టు. దీంట్లో మనకు కావాల్సింది ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. కొంచెం ప్రొఫెషనల్ వీడియోస్ రావాలంటే మాత్రం పైన ఉన్నటువంటి మూడు మాత్రం మూడిట్లో ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకోవాలన్నట్టు. ఇప్పుడు నేను ఇక్కడ సంపత్ కుమార్ అని సెలెక్ట్ చేసుకున్నా, అంటే దాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత సంపత్ కుమార్ అని టైప్ చేసిన సంపత్ కుమార్ వచ్చేసింది. నాకు ఈ సంపత్ కుమార్ని ఒక సైడ్కి తీసుకుపోవాలని ఉన్నది. సైడ్కి తీసుకుపోవాలంటే ఏం లేదు, చాలా సింపుల్. మన ఫింగర్ని పెట్టేసి సైడ్కి అనుకొని దాని సైజుని మనము రీసైజ్ చేసుకోవచ్చు, చిన్నగా అంటే చిన్నగా, పెద్దగా అంటే పెద్దగా. చేసుకున్న తర్వాత అందరికి వచ్చే సమస్య ఏంటంటే నాకు టెక్స్ట్ ఎంతసేపు ఉండాలి అనేది క్వశ్చన్. సో మన పేరైతే వీడియో మొత్తం కంప్లీట్గా ఉండాలి కదా. ఇక్కడ టెక్స్ట్కి రెండు బాణాల గుర్తులు వస్తున్నాయి, దీన్ని ఇటు సైడ్ లాగుతుంటే ఎంతసేపు కావాలో అంతసేపు వస్తుంటుంది అన్నట్టు. సేమ్ మనకి వీడియోలో కూడా అదే సింబల్ వస్తుంది. ఎంతసేపు అంటే కంప్రెస్ చేయాలంటే తగ్గించుకోవచ్చు, ఎక్స్టెండ్ చేయాలంటే దాన్ని పెంచుకుంటూ పోతుంటే ఎక్స్టెండ్ అవుతుంటుంది. కింద ఫోటోను అప్లోడ్ చేసిన తర్వాత కూడా ఆ ఫోటో కేవలం త్రీ సెకండ్స్ మాత్రమే కనిపిస్తుంది. సేమ్ టెక్స్ట్కి ఎట్లయితే గీతలు ఉన్నాయో అట్లనే ఉంటాయి. దాన్ని మళ్ళీ ఎక్స్టెండ్ చేసుకుంటూ పోవాలి, ఎందుకంటే మన బ్యాక్గ్రౌండ్ వీడియో మొత్తం ఉండాలి కదా, దానికోసం కంప్లీట్గా ఎక్స్టెండ్ చేసుకుంటూ పోవాలి. సో ఇక్కడ మనం చేయాల్సింది ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ ఒకటి అప్లోడ్, తర్వాత మన వీడియో అప్లోడ్, నెక్స్ట్ క్రోమాలోకి వెళ్ళి క్రోమాలో ఎడిటింగ్ ఇంటెన్సిటీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంచేటట్టు చూసుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి టెక్స్ట్ ఇంకా బాగుండాలి, మధ్య మధ్యలో నాకు మ్యూజిక్ కూడా కావాలి అనుకుంటే ఇక్కడ పైన మ్యూజిక్ సింబల్ ఉంది. ఈ మ్యూజిక్ సింబల్ని క్లిక్ చేస్తే ఇదిగో ఇలాంటి ఆప్షన్ ఒకటి వస్తుంది మనకి. మ్యూజిక్ సింబల్ క్లిక్ చేయగానే మ్యూజిక్, సౌండ్ ఎఫెక్ట్స్, రికార్డ్ అని. మనం సౌండ్ ఎఫెక్ట్స్లోకి వెళ్ళాలి. సౌండ్ ఎఫెక్ట్స్ క్లిక్ చేయగానే మనకి ఇట్లా నాలుగు ఆప్షన్లు వస్తాయి దీంట్లో. ఈ వెదరు, వెహికల్, ఇదంటే రింగింగ్, ఫాస్ట్ స్విచ్ అని. సో అన్నిటికంటే మనకి ఎక్కువ యూజ్ అయ్యేది ఫాస్ట్ స్విచ్ ఆప్షన్. దాంట్లోకి వెళ్ళగానే మనకి ఇలాంటి ఇన్ని ఆప్షన్లు వస్తాయి. దీంట్లో మనకి ఎక్కువ అందరు వాడేది ఫాస్ట్ స్విచ్. అందుకే మీరు ఏదైనా ప్రొఫెషనల్ వీడియోలు చూస్తుంటే వాడు ఇట్లా చైన్ ఇట్లా అనగానే బుష్ అని వస్తూ ఉంటుంది, ఏదైనా టెక్స్ట్ రాగానే బుష్ అని సౌండ్ వస్తూ ఉంటుంది. సో ఆ సౌండ్కు ఉన్నది ఒకటే టెక్నిక్, ఇక్కడ ఫాస్ట్ స్విచ్ ఉంది కదా, అది యూజ్ చేస్తారు అన్నట్టు. ఇది కేవలం వన్ సెకండ్ మాత్రమే ఉంటుంది, కానీ వీడియోకి ఒక మంచి ఆ బ్యూటీని తీసుకొస్తుంది. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత మనం ఈ పైన చూసుకుంటే ఇక్కడ బ్లూ కలర్ అప్లోడ్ సింబల్ ఉంటుంది, అది క్లిక్ చేయాలి. అది క్లిక్ చేసుకుంటే ఆటోమేటిక్గా మన వీడియో అనేది అప్లోడ్ అయిపోయి మన ఫోన్లోనే సేవ్ అయిపోయి ఉంటుంది. ఆటోమేటిక్గా మనం అనుకునే బ్యూటిఫుల్ వీడియో తయారైపోతుంది. ఓకేనా? అర్థమైందా?
సార్ ఇప్పుడు అక్కడ మన ఆ ప్రతిదానికి ఒక్కొక్క సౌండ్ ఉంది కదా, ఇప్పుడు మాత్రమే చెప్పారు. మిగతా సౌండ్స్ వచ్చేటప్పుడు ఆ ఆ అది ఏదైతే క్లిప్ ఉందో దాని మీద పెట్టి అప్పుడు సెలెక్ట్ చేసుకోవాలా?
అర్థం కాలే మేడం.
ఇప్పుడు వీడియో ఒక ఫిఫ్టీ సెకండ్స్ ఉన్నాయి కదా సార్, ఇప్పుడు అందులో మనము ప్రతి దానికి బ్యాక్గ్రౌండ్ అక్కడ దాకా తీసుకొచ్చాము.
అవును.
అండ్ ప్లస్ ఆ మనం ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి పిక్చర్ ని కూడా యాడ్ చేసుకున్నాము, అంటే బ్యాక్గ్రౌండ్ లో వచ్చేది సౌండ్ ఒక్కొక్క దానికి ఒక్కటి ఎట్లా సెలెక్ట్ చేయగలుగుతాము అనేది నా డౌట్.
రైట్. అవునవును. రైట్. సో ఇప్పుడు ఏంటంటే స్క్రీన్ షేరింగ్ కదా,
ఉదాహరణకి సార్ ఒక విషయం చెప్పేసరికి వావ్ అని వచ్చింది, ఒక విషయం చెప్పేసరికి ఆ ఫ్లైట్ సౌండ్ వచ్చింది.
రైట్
అలా ఒక్కొక్కసారికి ఒక్కొక్కటి ఎలా సెలెక్ట్ చేసి అప్లోడ్ చేయాలి అనేది నా డౌట్.
Yes, sir.
అవుతుంది.
Okay sir.
right. So madam మీరు అడిగింది చాలా బాగుంది. బేసిక్గా మనకి ఏంటంటే ఇప్పుడు ఈ ఇమేజ్లో చూస్తే సార్ ఫేస్ కనిపిస్తుంది. సార్ ఫేస్ మీద ఒక ఏదంటే ఒక క్లౌడ్ లాంటి ఒకటి ఇమేజ్ వచ్చింది. సో ఇక్కడ మనం ఏం చేస్తామంటే ఏ ప్లేస్లో అయితే మనకి ఆ ఎఫెక్ట్ యాడ్ చేయాలనుకున్నామో అక్కడ ఇక్కడ ఇమేజ్ ఉంది కదా, ఈ ఫోటో ఫోటో లింక్ ఇక్కడ క్లిక్ చేస్తాం అన్నట్టు.
క్లిక్ చేసిన వెంటనే అక్కడ ఆ ఇమేజ్ మనకు అప్లోడ్ అవుతుంది, అదే ప్లేస్లో అప్లోడ్ అవుతుంది అన్నట్టు కరెక్ట్గా.
Yes sir.
సేమ్ ఇదే ప్లేస్లో మళ్ళీ మనకు మేడం అడిగినట్టు సౌండ్ కావాలి. సో వెంటనే ఇదే టైమింగ్లో ఈ మ్యూజిక్ ఎక్కడైతుందో అక్కడికి మళ్ళీ క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకి
సో వీడియో రన్ అవుతున్నప్పుడు ఎక్కడైతే స్టాప్ చేస్తామో అక్కడే మనం ఒక ఇమేజ్ ని ఒక సౌండ్ ని యాడ్ చేసుకోవాలి, అప్లోడ్ చేసుకోవాలి.
రైట్, ఎగ్జాక్ట్లీ. అయితే అది కూడా ఆ ఇమేజ్ ఎక్కడ రావాలి, ఆ మ్యూజిక్ ఎక్కడ రావాలి అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎప్పుడైనా మ్యూజిక్ ఎప్పుడు యాడ్ చేయాలి అంటే సౌండ్ అయినా ఏదైనా ఎఫెక్ట్ మన సెంటెన్స్ కంప్లీట్ అయిపోయి కొత్త సెంటెన్స్ మొదలెడుతున్నాము, అది వాళ్ళ మైండ్లోకి వెళ్ళాలి అనే గ్యాప్ వస్తుంది కదా, ఆ గ్యాప్లో మాత్రమే ఎంటర్ చేయాలి.
ఓకే.
ఎప్పుడైతే మన సెంటెన్స్ కంప్లీట్ అయిన తర్వాత ఆ మ్యూజిక్ని ఆ ఎఫెక్ట్ని యాడ్ చేయాలి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే వాయిస్ కంటిన్యూ నడుస్తూ ఉంటుంది, మధ్యలో బుష్ అంటది. ఆ బుష్ అనేసరికి వీడు మాట్లాడేది పక్కనకి అర్థం కాదు, ఈ మ్యూజిక్ సౌండ్ వస్తుంది, ఏదో ఎఫెక్ట్ వస్తుంది. కాబట్టి మనం ఎప్పుడైనా చేసేటప్పుడు ఇప్పుడు మెడిటేషన్లో మూడు స్టెప్ల ప్రాసెస్ ఉంటుంది. అనుడితోనే ఉంటే అవేంటో తెలుసుకోవాలని ఉందా, తెలుసుకోవాలని ఉందా అన్న తర్వాత బుష్ అని రావాలి ఆ సెంటెన్స్ కంప్లీట్ అయిన తర్వాత. ఓకేనా? అంటే మన పులి స్టాప్ అనమాట. ఎప్పుడైతే పులి స్టాప్ పెడతామో ఆ టైంలోనే ఇలాంటి ఎఫెక్ట్స్ అనేవి యాడ్ చేయాలి. ఎందుకంటే మన వాయిస్కి వినిపించకుండా చేయొద్దు అన్నట్టు. సో అంటే చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే పాతకాలంలో పాటలు చాలా బాగుండేటి, మ్యూజిక్ చిన్నగా వినిపించేది, పాటలు మంచిగా వినిపిస్తూ ఉంటాయి. అదే ఇప్పుడు వస్తే దబ్బడి దిబ్బడి దబ్బడి దిబ్బడి అని <laughs> సప్పుడు వినిపిస్తుంది, పాటలు ఏమి వినిపించవు. సో మ్యూజిక్ అనేది ఎప్పుడు కూడా మన వాయిస్ని డామినేట్ చేయొద్దు. ఓకేనా? సో దీ దీంట్లో మనం టెక్స్ట్ ఏదైతే సంపత్ కుమార్ అనుకున్నాం కదా, ఇక్కడ చూసుకుంటే మైండ్ సెట్ ప్రోగ్రామర్ అనుకు కూడా ఉంది.
Yes sir.
ఆ టెక్స్ట్లో మనం ఎంత టెక్స్ట్ అయినా మనం యాడ్ చేసుకోవచ్చు. అండ్ పక్కన ఇమేజ్ వచ్చింది కదా, ఈ ఇమేజ్లోనే పైన మీరు చూస్తే మన లోగో సింబల్ యాడ్ చేసుకున్నాం. లోగో యాడ్ చేసుకొని పైకి తీసుకెళ్ళి దాన్ని చిన్నగా చేస్తే ఆటోమేటిక్గా చిన్నగా అయిపోతుంది అది. సో ఈ రకంగా మనము ఎన్ని ట్రయల్స్ అయినా వేయవచ్చు, ఎన్ని యాడ్ సాంగ్స్ అయినా పెట్టుకోవచ్చు, కటింగ్ చేసుకోవచ్చు. ఓకేనా?
Yes sir.
Yeah. So మళ్ళీ ఇంకొకటి, చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, సార్ నేను మాట్లాడుతుంటా మధ్య మధ్యలో బ్రేక్స్ వస్తుంటాయి, ఆ బ్రేక్ వచ్చినప్పుడు నేను ఏం చేయాలి?
అని. సో my dear friends, మీరు ముఖ్యంగా ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే స్క్రిప్ట్ ఒక వీడియో తీసినప్పుడు స్క్రిప్ట్ అంతా నీట్గా రాసుకోండి, ఏం మాట్లాడాలి ఏం చేయాలి అని. స్క్రిప్ట్ రాసుకుంటే ఆ వీడియో అనేది పర్ఫెక్ట్గా వస్తూ ఉంటుంది. ఆ స్క్రిప్ట్ను ముందు పెట్టుకొని అది మాత్రమే చేసేటట్టు ఉంటుంది. లేకపోతే ఏంటంటే మన మైండ్ ప్రతిసారి డైవర్ట్ అవుతుంటుంది, అంటే ఇది చెప్తే బాగుండు, ఇది చెప్తే బాగుండు అని. పక్కా ఇదే చెప్పాలి, ఈడి వరకే చెప్పాలి అని ఫిక్స్ అయిపోతే ఆ కంటెంట్ని ఈజీగా మనం క్రియేట్ చేయవచ్చు. ఓకేనా? చేసిన తర్వాత మధ్యలో ఏమైనా తప్పులు దొర్లితే, అంటే అనుకోకుండా ఏదైనా మాట దొర్లినా, లేకపోతే గ్యాప్ వచ్చినా, లేకపోతే మన ప్రొనౌన్సియేషన్లో మిస్టేక్ అనిపించినా ఏం టెన్షన్ పడవద్దు. ఆ వీడియోని కట్ చేయొద్దు, అసలే ఆపేయొద్దు. సరే అనాలి, వన్ అనుకొని మళ్ళీ మొదలెట్టాను. మళ్ళీ ఏమైనా మిస్టేక్ వచ్చిందా, ఓకే గ్యాప్ ఇవ్వండి, ఖచ్చితంగా గ్యాప్ ఇచ్చి ఓకే వన్ అని మళ్ళీ స్టార్ట్ చేయండి. సో ఇట్లా కంప్లీట్గా మన సెషన్ ఒక వీడియో రికార్డింగ్ అయిపోయిన తర్వాత దాన్ని సింపుల్గా ఇందులో అప్లోడ్ చేసుకోవాలి. అప్లోడ్ చేసుకొని మిస్టేక్ ఎక్కడైతే అనిపించిందో చాలా సింపుల్, ఈ మన వీడియో దగ్గర ఆ మినిట్లో ఆ టైంలో ఇట్లా పా ఇక్కడ ఇది ప్లే సింబల్ పాస్ సింబల్ అనమాట. ఎక్కడైతే మిస్టేక్ అనిపించిందో అక్కడ పాస్ చేసుకొని కిందికి వస్తే ఇక్కడ కత్తెర సింబల్ ఉంటుంది, ఆ షార్ట్ దగ్గర కట్ చేసుకొని నెక్స్ట్ వన్ అంటాం కదా, ఆ వన్ తర్వాత మళ్ళీ ఒక కటింగ్ వేసుకోవాలి, కట్ చేయాలి. కట్ చేసి దాన్ని క్లిక్ చేసుకొని కింద డిలీట్ సింబల్ ఉంది కదా, ఇక్కడ డిలీట్ కొట్టేస్తే ఆటోమేటిక్గా ఆ మధ్యలో ఏదైతే ప్రొనౌన్సియేషన్ మిస్టేక్ ఉందో లేకపోతే ఏదైతే తప్పు ఉందో అది డిలీట్ అయిపోతుంది. కాబట్టి మనం మాట్లాడేది ఎన్టీఆర్ డైలాగ్ కొట్టినట్టు ఒకసారి మొదలెడితే లాస్ట్ వరకు రావాల్సిన అవసరం ఏం లేనే లేదు. ఎన్ని కటింగ్స్ అన్ని వేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు. ఇంకొకటి, మీరు మాట్లాడేటప్పుడు ఒకసారి హెయిర్ని ఇట్లా అనుకోవడము, లేకపోతే ఇట్లా గోక్కోవడము అలాంటి అప్పుడప్పుడు అయితే ఉంటాయి మనకు తెలియకుండానే. అప్పుడు కూడా మనం ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అరే నేను ఇట్లా చేయబట్టుకున్నా, అరే ఇట్లా అనుకున్నా అని. ఏదైతే ఆ ప్లేస్లో అనుకుంటామో అక్కడ వేరే ఇమేజ్ తీసుకొచ్చి ముంగట ముంగటేసేయాలి. ఆ టైంలో మన ఫేస్ని బ్లాక్ చేస్తుంది, వాయిస్ కంటిన్యూగా వెళ్ళిపోతుంటుంది. ఓకేనా?
Yes sir.
ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? అంటే వీడియో తీయడం యా చెప్పండి.
సార్ ఇక్కడ ఈ వీడియోలో సార్ ఈ వీడియోలో ఆల్రెడీ ఒక బ్యాక్గ్రౌండ్ మీరు సెలెక్ట్ చేసి పెట్టిండ్రు.
యా
మళ్ళీ తర్వాత సంపత్ సార్ వెనకాల కొన్ని ఫ్రేమ్స్ యాడ్ చేస్తూ వచ్చిండ్రు మధ్య మధ్యలో.
రైట్,
అవి ఎట్లా బ్యాక్ వెళ్ళినాయి?
వండర్ఫుల్. సో ఇప్పుడు మీ అందరికీ ఇక్కడ కనిపిస్తుంది కదా, మూడు మూడు లైన్లు కనిపిస్తున్నాయి ఇమేజ్ పక్కన. ఇక్కడ ఈ ఇమేజ్ దగ్గర మనకు త్రీ లైన్స్ కనిపిస్తున్నాయి, Blue colour కనిపిస్తున్నాయా?
Yes sir. Yes sir.
Okay. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఈ కింద ఉన్న లెంత్ ఇమేజ్ ఏమో సారు తయారు చేసినటువంటి కంప్లీట్ వీడియో.
ఓకేనా?
ఉమ్.
Yes sir.
ఇప్పుడు ఈ సార్ మీద ఒక చిన్న క్లిప్ వచ్చింది.
ఉమ్.
ఈ క్లిప్ ఏం చేస్తుంది అంటే సార్ మొహం మీదకి వస్తుంది అన్నట్టు, ఫేస్ మీదకి. అంటే మీద ఉంటే పై బైక్ బయటికి వస్తుంది. ఇప్పుడు సార్ ఫేస్ ఇది, నాకు సార్ మీద ఇమేజ్ కావాలంటేనేమో ఆ ఇమేజ్ మీద మనము మాస్క్ పెడతాం, మనకు కావాల్సిన ఫోటో అప్లోడ్ చేస్తాం. లేదు నాకు వెనక కావాలనుకుంటే ఈ సెలెక్ట్ అయిన దాన్ని సింపుల్గా ఫింగర్తో పట్టుకొని కిందికి అన్నాం అనుకో, ఆటోమేటిక్గా ఈ లైన్ కిందికి వస్తుంది. ఈ లైన్ కిందికి వచ్చిందంటే సార్ ఇమేజ్ బ్యాక్ సైడ్ వెళ్ళిపోయింది అని అర్థం. ఓకేనా?
ఓకే. ఉమ్.
సో ఇమేజ్ ముందుకు కావాలంటేనేమో మనం ఫస్ట్ ఇమేజ్ సెలెక్ట్ చేసుకోవాలి. అది మనం అనుకున్న స్ట్రీమ్ లైన్కి పైన ఉంటేనేమో ముందుకు వస్తుంది, దాన్నే కంప్లీట్ బ్యాక్ అనుకుంటే బ్యాక్ వస్తుంది.
ఇప్పుడు వీడియో ఫస్ట్ అప్లోడ్ చేయాలా, బ్యాక్గ్రౌండ్ ఫస్ట్ అప్లోడ్ చేయాలా సార్ దానికి?
ఫస్ట్ ఫస్ట్ మాత్రం చాలా ఇంపార్టెంట్, ఇక్కడ వీడియో సింబల్ ఉంది కదా, ఈ వీడియో సింబల్లో బ్యాక్గ్రౌండ్ అప్లోడ్ చేసుకోవాలి.
ఫస్ట్ ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ అప్లోడ్ చేయాలి.
బ్యాక్గ్రౌండ్ అప్లోడ్ చేసుకోవాలి. బ్యాక్గ్రౌండ్ అప్లోడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఆ బ్యాక్గ్రౌండ్ని కంప్లీట్ లెంత్ ఇట్లా లాక్కోవాలి. మన వీడియో వన్ మినిట్ ఉందంటే వన్ మినిట్ వరకు లాక్కోవాలి.
ఓకే. ఓకే.
ఆ తర్వాత మనము మనం అనుకున్నటువంటి తీసిన వీడియోని అప్లోడ్ చేసుకోవాలి. ఇక్కడ
ఉమ్.
మనం అంటే పొరపాటుగా ఏం చేస్తామంటే ఫస్ట్ ఇక్కడ వీడియో సింబల్ ఉంది కాబట్టి వీడియోని అప్లోడ్ చేస్తాం.
ఉమ్.
ఓకేనా?
ఓకే.
ఇంకేమన్నా Any doubts?
No sir, clear sir.
So ఇక్కడ ఏంటంటే బేసిక్గా నాకు నేను
సార్ ఏదైనా కూడా చేస్తేనే ఇంకా డౌట్లు వస్తాయి సార్, చేశాక అడుగుతాం ఇక. Thank you.
wonderful, మీరు ట్రై చేయండి. బేసిక్గా చాలా యాప్స్ వాడి అసలు ఎట్లా వాడాలో నేర్చుకొని అన్నీ చేసిన తర్వాత the best easiest అనిపించింది ఇదే. ఎక్కువ రిస్క్ లేకుండా. మళ్ళీ చాలా యాప్స్కి ఏమవుతుందంటే వాటర్ మార్క్ వస్తుంటుంది. మనం తయారు చేస్తామా, మన మొహం మీద వాడు ఒక పెద్ద వాటర్ మార్క్ ఇస్తాడు. సో అలాంటి ఏం ప్రాబ్లం లేకుండా మన ఫ్రెండ్లీ యూజింగ్ యాప్ ఏదైనా ఉందంటే విఎన్ యాప్ అన్నట్టు. దాంట్లో మనకు బేసిక్గా కావాల్సిన బేసిక్ మనం ఇంకొక విషయం, మనం ఏదో నిజంగా వీడియోగ్రాఫర్ లెక్క ఫోటోగ్రాఫర్ లెక్క అద్భుతాలు సృష్టిద్దాం నీట్గా చేద్దాం అనుకుంటే మాత్రం మన పనులు కావు.
ఓకే.
ఓకేనా? ఇది కేవలం ఎవరైతే వీడియో క్రియేటర్స్ మనలాంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళ కోసం బేసిక్ లెవెల్లో తయారు చేసినటువంటి యాప్. సో మనకు కూడా కావాల్సింది basic level of video editing మాత్రమే. ఓకేనా?
Yes sir.
So చెప్పినటువంటి యాజ్ it is ఇట్లనే ఇంప్లిమెంట్ చేయండి. కంప్లీట్ ఇంకా లోపలికి వెళ్ళాలి ఇంకా లోపలికి వెళ్ళాలంటే వీడియో ఎడిటింగ్ అనేది పెద్ద సముద్రం.
సో దాన్ని నేర్చుకుంటూ పోతే ఆటోమేటిక్ ఒక మూడు నాలుగు నెలలు అయినా కూడా దాని కోర్స్ కంప్లీట్ కాదు మనకి. సో బేసిక్గా మనం ఇట్లా చేసుకున్నాం ఏందనేది ఇంపార్టెంట్. ఆ తర్వాత చాలామంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే వీడియోలో, ఇప్పుడు ఇదంతా యాప్ గురించి, మనం ఒక వీడియో ఎప్పుడైనా తీయాలి అనుకుంటే కంప్లీట్ డే లైట్లోనే తీయాలి. ఆర్టిఫిషియల్ లైటింగ్ వాడితే మనం ఎంత మంచి వీడియో తీయాలనుకున్నా కూడా సరిగా రాదు. సో డే లైట్ అంటే morning eight to evening five five thirty వరకు వీడియో తీసుకోవాలి. దానివల్ల ఏంటంటే ఆ సన్లైట్తోని ఆటోమేటిక్గా మన ఫేస్ కావచ్చు, అన్నీ కావచ్చు, బాగా అనిపిస్తాయి. సో మనం ఒకవేళ ఇంట్లో వీడియో తీస్తున్నామంటే చాలా సింపుల్ టెక్నిక్, కిటికీలు తీసుకొని కిటికీ ముందు మన స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టుకొని కెమెరా పెట్టుకోవాలి. ఆటోమేటిక్గా కిటికీ నుండి వచ్చే లైట్తోనే, ఆ కిటికీ ఓపెన్ చేయడం వల్ల వచ్చే లైట్తోనే మన ఫేస్ బాగా వస్తుంటుంది. కానీ ఎప్పుడు కూడా ఆర్టిఫిషియల్ ట్యూబ్ లైట్ కింద ఉంటా నేను ఇక్కడ పెట్టుకుంటా అంటే మాత్రం మీరు పది ట్యూబ్ లైట్లు పెట్టినా కూడా ఫేస్ అనేది క్లారిటీ రాదు. అండ్ ఫస్ట్ స్టెప్ ఏంటి, సన్లైట్లోనే మనం వీడియో తీయాలి. అంటే ఇంట్లోకి న్యాచురల్ లైట్ వచ్చినప్పుడు మాత్రమే. సెకండ్ కండిషన్, చాలామంది వీడియో తీసేటప్పుడు ఏం చేస్తారంటే ఒక మంచి ప్లేన్ గోడ చూసుకొని కరెక్ట్ గోడ దగ్గరికి పోయి మన వీపును ఆనిస్తారు, కెమెరా ముందు పెట్టుకొని వీడియో తీస్తా అంటారు. అది దా అంటే పెద్ద తప్పు అనమాట. అట్లా తీయడం వల్ల అసలు వీడియో అస్సలు బాగా రాదు. ఎప్పుడైనా మనం వీడియో తీయాలంటే బ్యాక్గ్రౌండ్కి మనం దాదాపు ఒక ఫోర్ ఫీట్ గ్యాప్ మెయింటైన్ చేయాలి. సో ఎప్పుడైతే బ్యాక్గ్రౌండ్కి మనం నాలుగు ఫీట్ల గ్యాప్ ఉంటుందో ఆ కెమెరా అనేది మన ఫేస్ను మాత్రమే ఐడెంటిఫై చేస్తుంది, మిగిలిన బ్యాక్గ్రౌండ్ ఆటోమేటిక్గా బ్లర్ చేస్తుంటుంది అన్నట్టు. దానివల్ల వీడియో అనేది మంచి క్లారిటీగా వస్తుంటుంది. ఓకేనా? సో అదే మనం గోడ దగ్గర నిలబడి కెమెరా పెట్టుకుంటే ఏమైందంటే ఆ కెమెరాకి అర్థం కాదు, మనల్ని డిటెక్ట్ చేయాలి, మన పక్కనున్న గోడను డిటెక్ట్ చేయాలో అర్థం కాకుండా మొత్తాన్ని కవర్ చేస్తుంటుంది. మొత్తం వీడియో క్లారిటీ వస్తుంది, మన ఫేస్ మాత్రం క్లారిటీ రాదు. సెకండ్ థింగ్ ఇది. ఓకేనా? అండ్ ఎప్పుడైతే మన బ్యాక్గ్రౌండ్ దూరం ఉంటుందో ఈ యాప్లో ఎడిటింగ్ కూడా ఈజీగా అయిపోతుంది అన్నట్టు. బ్యాక్గ్రౌండ్ ఎడిటింగ్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది.
Yes sir. అవును.
ఓకేనా? నెక్స్ట్, మీరు ఎప్పుడైనా ఒక వీడియో తీసుకోవాలి అనుకుంటే చేయాల్సిన థర్డ్ స్టెప్, మన చెయ్యి ఉంటుంది కదా, కరెక్ట్ చెయ్యి లెంత్లో కరెక్ట్ లెంత్కి ఈక్వల్గా ఆ కెమెరా అంత దూరం ఉండాలన్నమాట.
ఎస్ సార్. అవును.
అంటే మనం ప్లెజ్ ఇట్లా ప్రతిజ్ఞ చేస్తాం కదా, చేసినప్పుడు కరెక్ట్ మన వేళ్ళు చివర్ల వరకు కెమెరా అక్కడ ఉండాలి. అట్లుంటే ఏంటంటే మన ఫేస్ అన్నీ కూడా క్లియర్గా కనిపిస్తుంటాయి. మన చెయ్యి హైట్లో ఉండాలి, చెయ్యికి కరెక్ట్గా ఈక్వల్గా ఉండాలి కెమెరా. సో ఎప్పుడైనా కూడా కెమెరా కిందికి మీదికి అట్లా కాకుండా ఇట్లా మనం చెయ్యి లేపితే కరెక్ట్గా అంత దూరం ఉండాలి, అదే ప్లేస్లో పెట్టాలి కెమెరా. సో కరెక్ట్గా అది మన మోచేతుల నుండి హెడ్ వరకు కవర్ చేస్తుంటుంది.
ఓకేనా?
Yes sir. Okay sir.
Yeah, so ఖచ్చితంగా మళ్ళీ దీంట్లో మూడు స్టెప్లు. డే లైట్లో వాడాలి. డే లైట్లో కూడా ఇంట్లో తీయాలనుకుంటే విండోలోనే ఓపెన్ చేసుకోవాలి ముందు. ఆ విండో నుండి లైటింగ్ వస్తుంటుంది కాబట్టి మనకు ఎక్స్ట్రా లైటింగ్ ఏం అవసరం ఉండదు. అక్కడ ఒక స్టాండ్ పెట్టుకొని కరెక్ట్ మన చేయి దూరంలో పెట్టుకోవాలి. సెకండ్ థింగ్ ఏంటంటే మన బ్యాక్గ్రౌండ్ అనేది ఖచ్చితంగా ఒక త్రీ ఫోర్ ఫీట్ దూరంలోనే ఉండాలి. ఓకేనా?
Yes sir.
Yeah, ఇంకేమైనా డౌట్స్? ఇది ఒకసారి మీరు ప్రా ప్రాక్టికల్గా చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మనం నెక్స్ట్ సెషన్లో కూడా కలవచ్చు. అండ్ ఈ స్టెప్స్ ఎట్లా ఫాలో కావాలనేది నేను వీలైతే మన వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేస్తాను అందరికీ, స్టెప్ బై స్టెప్ ప్రాసెస్.